తెలంగాణ ఊరి పొలాల్లో ఉదయరాగం మొదలైతే గాలి వీస్తూ మనసును తాకుతుంది. అమ్మమ్మ ఇంటిమట్టివాసన, ఆవు గడ్డివాసన, తాటిచెట్ల నీడ ఆల్ కలిసిపోయి ఊరిని జీవంతో నింపుతాయి. చిన్నప్పుడు జొన్న రొట్టె ముక్క అమ్మమ్మ చేతినుండి తింటే అది రాజుల విందులా అనిపించేది. కాని కాలం మారింది. చదువుకోసం, ఉద్యోగం కోసం ఊరు వదిలి పట్టణానికి వెళ్లాల్సి వచ్చింది. ట్రాఫిక్, గోడల మధ్య ఒంటరితనం, పుస్తకాల మధ్య కష్టం, అంతా జీవితమైనా ఊరి గాలి మాత్రం మరిచిపోలేదు. ఏళ్ల తరువాత తిరిగి ఊరిదారిలో అడుగుపెట్టినప్పుడు ఆ మట్టివాసనే కళ్లలో నీరు తెప్పించింది. బస్ ఆగగానే అమ్మమ్మ పరుగెత్తివచ్చి కోగిలించుకున్న క్షణం హృదయం ముక్కలే మళ్లీ కలిసినట్లయింది. అదే చెట్టు కింద, అదే రొట్టె ముక్క, అదే ప్రేమ. అప్పుడు తెలిసింది, సొంత ఊరు, సొంత బంధం, సొంత గాలి, ఇవి ఎప్పటికీ మనసు విడువవు. మన ఊరిగాలి ఓపిరిలా మనలో నిండిపోతూనే ఉంటుంది.